దేవుడు ఏదో స్క్రిప్ట్ రాశాడు కాబట్టే మళ్ళీ ఈరోజు మీ ముందరకు వచ్చానంటూ నిన్న గుడివాడ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవునా, దేవుడు స్క్రిప్ట్ రాశాడా? ఎందుకు అసలు ఏం జరిగిందని అక్కడ ఏమీ జరగల. ఓ పెద్ద గజమాల వేశారు కదా, ఆ గజమాలకున్న కొక్కి ఉంటుంది కదా, ఏదో రెండు ఫోటోలు పెట్టారు, రెండు వైపులా ఇద్దరు అక్కడ ఉన్న లీడర్స్ రెండు ఫోటోలు పెట్టారు. దానికి లేచిన ఒక కొక్కిం ఇలా తగిలింది ఆయనకు, అంతే. ఆయన దేవుడే ఎవరేం చేయలేదు ఆయన్ని, ఆ దేవుడే స్క్రిప్ట్ రాయలేదు, అది కావాలని గీసుకున్నాడు ఆయన. ఆ కొక్కి ఒగ్గి అది చూసే ఫస్టే అలా పెట్టి కావాలనే అలా చేయించుకున్నాడు, అంతేగాని అక్కడ ఏమీ జరగల. ఎందుకంటే ఇది ఒక నాటకం. ఆల్రెడీ కోడికత్తి అయిపోయింది పాపం, ఏదో ఎట్టకేలకి అన్ని పార్టీలు ఒక యుద్ధం చేసేటప్పుడు ఆ కోడికత్తి సీన్ పాపం బయటకు వచ్చాడు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్ స్టంట్ ఏదో ఒకటి కావాలి కదా. లాస్ట్ టైం బాబాయ్ ఉన్నాడు, బాబాయ్ని వేసేసాడు, వచ్చాడు. ఇప్పుడు ఆ కోడికత్తిని ఒకటి అడ్డం పెట్టుకున్నాడు. అవన్నీ సింపతిలతోటి ఆ రోజు బయటకు పడ్డాడు. ఈ రోజు మళ్ళీ ఏ విధంగా, ఎందుకంటే అన్ని సర్వేలు ఎటు తిరిగినా ఎటు వచ్చినా రెండు రోజులకు మూడు రోజులకు ఒక సర్వే వస్తుంది కాబట్టి ప్రతి సర్వేలో కూడాను దారుణంగా ఓడిపోబోతున్నాడు అనేది మాత్రం వస్తుంది పక్కాగా. అందువలన ఇలాంటివన్నీ ఎదుర్కొని మళ్ళీ జనాల్లో ఒక సానుభూతి కలిగించాలి, నేను అమాయకుడిని అని చెప్పుకోవడం కోసం ఇలాంటి ముందే రెడీ చేసుకొని, అంటే ఆ రోజు జరిగిన పరిణామాలన్నింటినీ చూస్తే అది పక్కాగా ఆయన ఆయనకు ఆయన చేయించుకుందే కానీ ఎవరో చేసింది కానీ మాత్రం అది అందరికి అర్థమైపోయింది. అంటే గతంలో చూసాం కాబట్టి బాబాయ్ హత్య, కోడికత్తి ఇవన్నీ జరిగినాయి గతంలో. ఇవాళేంటి ఈ రాయిని కోడికత్తి అయిపోయి రాయి రాయి పోటు, గులకరాయి పోటు పెట్టుకున్నాడు, అదొకటి. ఈసారి ఎవరిని వేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టున్నాడు. పాపం వాళ్ళ అమ్మగారు పోయి అమెరికాలో కూర్చుంది ఆ ఛాన్స్ లేకుండా, చెల్లి పోయేమో కాంగ్రెస్కి ప్రచారం చేసుకుంటా తిరుగుతుంది, ఇంకో చెల్లి పోయేమో కోర్టుల చుట్టూ తిరుగుతుంది. అందువలన ఎవరిని వేసే అవకాశం లేక ఇలా ఈ చిన్న చిన్న వాటితోటి సింపతి పొందుదాం, సానుభూతి తెచ్చుకుందాం, జనాల్లో ఒక మళ్ళీ ఏదన్నా అవును కదా పాపం నిజమే ఏదో చేశారని చెప్పేసి ఈ వగలమారి డాష్ బోడి ముండలు ఉన్నాయి కదా అవన్నీ బయటకు వచ్చి ఆడాడు. ఇవన్నీ చూస్తుంటే కంపరం ఎత్తిపోతుంది Andhra Pradesh ప్రజలకి, కంపరం ఎత్తిపోతుంది ఈరోజు ఈ నాటకాలు. ఈ మహిళా మణులు నటీమణులు వస్తున్నారు కదా, అవన్నీ వాళ్ళు చేసే చేష్టలు ఇవన్నీ చూస్తుంటే ఎట్లా ఉందంటే ఆంధ్ర ప్రజలకి తిన్నది కూడా వాంతి వచ్చి పొట్టలోంచి తిప్పి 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 బయటకు వచ్చేలాగుంది. ఇలాంటి చర్యలు చేస్తున్నాడు. అది దేవుడు రాసింది కాదు, జగన్మోహన్ రెడ్డే రాసుకున్నాడు.
కానీ నిన్న ఈ సభలోనే కొడాలి నాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి దమ్ముంటే ఎదుర్కో ఎదుర్కోవాలి కానీ లేదంటే కనుక ఇలా దొంగచాటు దెబ్బలు తీయడం అంతా వెన్నుపోటు పడవటం చంద్రబాబు నాయుడికి అలవాటే అంటూ ఆ కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
అసలు వాడు ఒక మనిషా? ఆ కొడాలి నాని అనేవాడు ఒక మనిషా? వాడు మాట్లాడే వాటిని కూడా మనం అసలు ఒక లెక్కలోకి పరిగణలో తీసుకోవాల్సిన అవసరమే లేదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే వాళ్ళు గతంలో అన్నాడు కదా, ఆయన చంపడానికి గులకరాయి వేశారా, రాళ్ళు వేసారా, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవరు వేశారు, ఏంటని వాగాడు. దాన్ని వాళ్ళందరూ సోషల్ మీడియాలో దాన్ని తిప్పి అతనికే పెడుతున్నారు. అవన్నీ చూస్తుంటే అర్థం కావట్లేదా ఎవరేంటనేది. ఇప్పుడు అతను ఎప్పుడూ కూడాను ఈ గుడివాడ గాండుగాడు ఎప్పుడూ వాడు ఇలాగే ప్రతిరోజు చంద్రబాబు నాయుడిని అనకుండా ఒక రోజు లేడు. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక మాట అనడం, కించపరచాలని చూడటం, వాడే కించ తక్కువైపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అందువలన అతను ఒక అతను ఒక మనిషిగా అతను మాట్లాడిన మాటను ఒక విలువ వాల్యుబుల్ సజెషన్ లాగా ఎవరు కూడా తీసుకోరు. అందువల్ల మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
విజయవాడ పార్లమెంట్ అధ్యక్షుడు అలాగే పార్లమెంట్కి పోటీ చేయబోతున్న కేశినేని నాని కూతురైన కేశినేని శ్వేత మాట్లాడుతూ ఈరోజు టీడీపీలో ప్రమోషన్ ఎక్కువ కానీ పని తక్కువ, అక్కడ పని చేసేది ఉండదు, ఓన్లీ ప్రమోషన్లు చేసుకోవడం మాత్రమే అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అంటే ఏరు దాటినాక తెప్పదగలేసే రకాలు అంతే మాట్లాడతారు. తెలుగుదేశం పార్టీలో ఉండంగానేమో మా చంద్రబాబు నాయుడు ఆహా ఓహో అన్నారు. ఇవాళ పార్టీ మారిన తర్వాత ఇలాంటి మాటలే వస్తుంటాయి. ఎందుకంటే పని ఎక్కడ ఎవరు చేస్తారనేది అందరికీ తెలిసిన సత్యమే. వై ఇప్పుడు వైసీపీలో ఉంటే ఎంత పని చేసినా గుర్తించేవాళ్ళు లేరు. తెలుగుదేశంలో ఉంటే పని చేసిన వాళ్ళని మాత్రం నెత్తిన మీద పెట్టుకుంటారు. మా ఇక్కడ మా మా నాయకులందరూ కూడాను ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరూ నెత్తిన పెట్టుకొని ఒక సంస్కృతి ఉంది. వాళ్ళకు ఒక పదవి ఇవ్వటం, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు చూపించడం, అంటే ఎప్పుడు మేము గొప్పగా చెప్పుకుంటాం. తెలుగుదేశం పార్టీ అనేది ఒక రాజకీయ పాఠశాల, నిరంతరం జరుగుతా పోయే ఒక వేద రాజకీయ పాఠశాల లాంటిది అనేది మనం చెప్తున్నాం కాబట్టి అక్కడే అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీ ఉంది, ఇవాళ ఎవరున్నారు? పేరుకే అందరూ మా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎవరికైనా కానీ వాళ్ళంతటా వాళ్ళు మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ అక్కడ లేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటేనే మాట్లాడతారు. అప్పుడు అక్కడే అర్థం అవట్లేదు. అంటే శ్వేత వాళ్ళు అటు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డిని కొంచెం తల మీద పెట్టుకోవాలి కాబట్టి ఆ విధంగా మాట్లాడారు. అంతకంటే ఏం లేదు. ఆవిడని అసలు ఆవిడని అసలు లెక్కలో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఈ మాటలు ఎందుకని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, ముఖ్యంగా కేశినేని నాని కానీ కేశినేని శ్వేత కానీ ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళది అది కరెక్ట్ అని ఎవరు అనరు. ఎవ్వరు అది ఇవాళ ఉన్న సిచ్యువేషన్స్లో ఆలోచించే ఏ వ్యక్తి కూడాను ఇలాంటి వ్యాఖ్యలను ఎవరూ సమర్థించరు. అది కరెక్ట్ అని కూడా అనరు. అది కరెక్ట్ కాదని అందరికీ తెలుసు. వాళ్ళకి అంటే వాళ్ళకి రెచ్చగొట్టే ధోరణి. ఆయన కేశినేని నాని గారిని చంద్రబాబు నాయుడు గారు ఎంత బాగా చూసుకున్నారో అందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన ఏదో ఇగోలుకు పోయి ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, నేను ఇంకా ఏదో అంటే చంద్రబాబు నాయుడు గారిని తీసి ఆయన కూర్చోవాలేమో బహుశా, అది కోరుకొని ఉంటాడు. అందుకని అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు కాబట్టి ఏదైనా మాట్లాడతాడు. అందుకని అవన్నీ ఇవాళ రెచ్చగొట్టే విధంగానే ఉండాలి కదా. తను ఎందుకు బయటకు వచ్చాడు అనేది ఎదుటి వాళ్ళు క్వశ్చన్ చేయకూడదు కదా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడాను. అందుకని ఇలాంటివి ఏదో అభాండాలు వేస్తూ ఉంటారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ముఖ్యంగా చెన్నైలో నివసిస్తూ చంద్రబాబు నాయుడు మీద అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద ఇద్దరి మీద నిత్యం విషం చిమ్మే SriReddy నిన్న తగలరాని చోట రాయి తగిలితే మా జగన్ అన్నకి నాకు నిద్ర కూడా పట్టదు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలంటారు?
ఎంత అసహ్యకరంగా ఉన్నాయంటే అవి.
SriReddy అంటే పాపం ఒకప్పుడు కొంచెం సానుభూతి ఉండేది, నిజమే చాలా ఇబ్బందులు పడింది ఇండస్ట్రీ నుంచి అని చెప్పేసి కొంచెం సానుభూతి చూపించాం. తోటి ఆడదానిగా మాకు మాలాంటి ఆడదే కదా అని కొంచెం మేమందరం కూడా సానుభూతి చూపించాం. ఇవాళ ఇలా ఈ వ్యాఖ్యలు ఈ మధ్య గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డికి ఒత్తాసు వస్తూ ఆవిడ మాట్లాడే మాటలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ జనసేన వాళ్ళని కానీ దారుణంగా తిట్టడం కానీ ఆవిడ బూతులు మాట్లాడడం ఇవన్నీ చూస్తే అసలు దీన్ని ఆడది అని అనటం కూడా చాలా పెద్ద తప్పేమో, చాలా పాపం చేస్తున్నామేమో, ఇది ఆడది దీనికి సానుభూతి చూపించాలని అని అనుకోవడం అనేది చాలా తప్పేమో అని మాత్రం నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆవిడ నేచరే అది. ఎంతసేపటికి జగన్ ఆహా ఓహో దేవుడు అంటది, దేవుడు రావుడు అంటది, మరి ఇంకా ఏమన్నా ఉద్దేశం ఉందే మనకు తెలీదు. ఎందుకంటే ఆ ఏడుపులు అవన్నీ వాటిల్లో ఇంకా ఏదో ఉద్దేశం అతని మీద ఉన్న ఫీలింగే మాకు తెలుస్తుంది. కానీ ఒక సొంత అన్నకి బాధ కలిగితే ఒక చెల్లి ఎలా ఉంటుంది అనేది లాగా లేదు. ఎందుకంటే ఆవిడనే కాదు, ఇప్పుడు అలాంటి పేటీఎం బ్యాచ్ అంతా బయటకు వస్తున్నారు మహిళల్లో చాలామంది ఉన్నారు, మొత్తం బయటకు వస్తున్నారు గత రెండు రోజుల నుంచి కూడాను. వాళ్ళందరినీ చూస్తుంటే కూడా అదే పేటీఎం అని చెప్పేసాను ఆల్రెడీ, ఆ పేటీఎం తీసుకున్నారు కాబట్టి దానికి తగ్గట్టు యాక్ట్ చేస్తున్నారు, ఎవరి యాక్షన్ వాళ్ళు చూపించుకుంటున్నారు ఇక్కడ అంతే.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి నిన్న గుడివాడ సభలో మాట్లాడుతూ ఇంకో వ్యాఖ్య అయితే చేశారు. గతంలో పచ్చపాము కాట్లు ఉండేవి, లంచాల ఘాట్లు ఉండేవి, మీ బిడ్డ వచ్చిన తర్వాత జగన్ మార్కు పాలన మాత్రమే కానొస్తుంది, లంచాలు ఎక్కడా లేదు అనేది మాత్రం చాలా బల్లగుద్ది చెబుతున్నారు. నిజంగానే ఈ లంచాల మాటలు లేకుండా ఉన్నాయి అంటారా?
అది చిన్నపిల్లల్ని అడిగినా చెప్తున్నారు, నీ తల మీద ఎంత అప్పు ఉందంటే పది లక్షలు ఉందని చెబుతున్నారు ఇంటికి. అదంతా ఎవరు పెట్టారు, ఎందుకు, ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాడు? ఏమీ సంపాదించకుండా మద్యం మీద రాష్ట్రాన్ని నడుపుతున్నాడు ఈరోజు. మద్యం మీద పది రూపాయలు వచ్చేసి రెండు వందల రూపాయలకు అమ్ముకొని లాభాలు సంపాదించి దాని మీద నడుపుకుంటున్నాడు. వచ్చిన దాని లెక్కలు చూపించకుండా, గవర్నమెంట్కి కూడా లెక్కలు చూపించకుండా ఒక పావలా ఏమైనా గవర్నమెంట్ ఖర్చు పెడతాడు, లేకపోతే ఒక రూపాయి పెడతాడేమో, పది రూపాయలు తొమ్మిది రూపాయలు జేబులు వేసుకొని వాళ్ళు డంప్ చేసి పెట్టుకున్నాడు రేపు పొద్దున ఎలక్షన్కి ఉపయోగించుకోవడానికి. అవినీతి అనేది ఎవరి దగ్గర జరిగిందనేది అందరికీ రాష్ట్రంలో తెలుసు. ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఏం జరిగింది ఏంటనేది ప్రతి ప్రజలకి ప్రతి పౌరుడికి గుర్తే ఉంది ఈరోజు. కాకపోతే కొంతమంది ధైర్యంగా వచ్చి బయట మాట్లాడగలుగుతున్నారు, కొంతమంది ఏంటంటే వాడు వాడు నర్రూప రాక్షసుడు కాబట్టి ఇబ్బంది పడతామేమో, మన చిన్న చిన్న కుటుంబాలు ఇబ్బంది పడతామేమో, ఏం చేస్తాడు అన్న దానికోసం అని చెప్పేసి సర్దుకొని అలా ఉంటున్నారు. రేపు ఓటు అనే ఒక ఆయుధంతో మాత్రం చూపిస్తారని నేను చెప్పగలను, నేను అదే నమ్ముతున్నా.